ఓపీలు తీసుకుంటారు.
హ్మ్.
మ్యామ్ ఓపీలు తీసుకోవడం ఏంటి?
హ్మ్.
మ్యామ్ డాక్టరా?
హ్మ్.
నువ్వు అందరికీ ఆ ఇల్యూజన్ ఎందుకు క్రియేట్ చేస్తున్నావు?
అవును.
ఇది మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్.
హ్మ్.
ఇది కాక ఇన్ని జరిగాయి కాబట్టి ఇంకో విషయం కూడా, తను వాళ్ళు పెట్టిన దాందే మేము పీడిఎఫ్ తీసాము, ఆ లింక్స్ కూడా సేవ్ చేసి పెట్టాం.
హ్మ్.
అందులో తను చెప్పిన విషయం ఏంటంటే B S C and M S C time lines. ఆ యూనివర్సిటీ అది ఇంకో కథ. Two thousand fifteen to two thousand eighteen B S C from Sangai International University, two thousand twenty one to two thousand twenty three M S C from the same Sangai International University.
హ్మ్.
ఇది కాక ఆయన రాశాడు చూడండి, ఇది ఒక చాలా వ్యాలిడ్ పాయింట్.
హ్మ్.
సింగర్ మనోను వాడిన తప్పుడు నెరేటివ్ అని నాలుగో పాయింట్లో రాశాడు చూడండి.
హ్మ్. హ్మ్.
వినీల ఒక రీల్లో సింగర్ మనో గారికి యువర్ పిల్లలు పిడుగులు షో నేను మాస్టర్స్ బ్రేక్లో వింటూ ఉంటానని చెప్పారు.
మాస్టర్స్ అప్పుడు నా బ్రేక్లో నేను రిలాక్సేషన్ కోసం పిల్లలు పిడుగులు అని కొట్టేదాన్ని.
రిలాక్సేషన్.
ఈ మాస్టర్స్ బ్రేక్లో వింటూ ఈ twenty twenty one twenty twenty three దీనిలో షాంఘై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని అచ్చు తప్పు పడిందా? ఎందుకంటే షాంఘై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఒక చైనా యూనివర్సిటీ.
ఓకే.
ఈ two thousand fifteen to two thousand eighteen ఈ యూనివర్సిటీలో చదువుకున్నారు.
హ్మ్.
సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మణిపూర్ అని నేనే మేము అనుకుంటున్నాం.
హ్మ్.
ఓకే, ఎందుకంటే కొన్ని రోజుల క్రితం వరకు ఈ సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ మణిపూర్వి సర్టిఫికెట్స్, బ్యాక్ డేటెడ్ సర్టిఫికెట్స్ కూడా కావాలంటే ఇస్తామని చెప్పి ఈ ప్రెషర్స్ కన్సల్టెన్సీ వాళ్ళు చెప్పారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు చెప్పట్లా.
ఓకే. ఆ!
సో ఆ బ్యాక్ డేటెడ్ సర్టిఫికెట్స్ ఎందుకు ఇస్తామన్నారు అనేది మీకు తెలియాలి.
ఓకే.
సంగై ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అని కొట్టండి, వికీపీడియాలో క్లియర్గా వస్తుంది.
ఆ! ఓకే.
ఏమని? It is delisted. U G C వాళ్ళు దానికి కారణాలు ఏం సైట్ చేశారంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇది మొదలైంది, అంటే ఏ ఇయర్లో వినీలా గారు డిగ్రీ క్లెయిమ్ చేస్తున్నారో బీఎస్సీ అప్పుడే మొదలైంది.
హ్మ్. ఆ! హ్మ్. Okay.
Two thousand fifteen to two thousand eighteen two thousand twenty eighteen B S C అన్నారు, twenty twenty one twenty three M S C అన్నారు.
అవును. ఎంఎస్‌సి అన్నారు.
ఈ ఎంఎస్సి చేసిన ఇయర్ అయిపోగానే యూజీసీ వాళ్ళు దాన్ని బ్లాక్ లిస్ట్ చేశారు.
ఓకే.
అంటే ఆ యూనివర్సిటీ డిగ్రీ ఇరవై రెండు యూనివర్సిటీ వ్యాలిడే వ్యాలిడే కాదు, యూజీసీ రికగ్నైజ్డ్ కాదు, తీసేశారు అలా లిస్ట్లోంచి యూనివర్సిటీని.
ఓకే. ఓకే. ఓ ఆ!
సో ఆ యూనివర్సిటీ స్టా జనరల్గా ఈ ఫ్రాడ్ అంతా కూడా మీరు ఈ ఫ్రాడ్ జరుగుతున్న ఎవరినైనా మీరు కనుక్కోండి, including the legal legal authorities.
హ్మ్. హ్మ్. హ్మ్.
Usually ఇలాంటి యూనివర్సిటీ స్థాపించేదే డబ్బులు చేసుకుని ఐపీలు పెట్టేయడానికి.
హ్మ్. హ్మ్.
సో రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేశారు, అప్పుడే బీఎస్సీ వచ్చింది, రెండు వేల ఇరవై మూడుకి ఎంఎస్సీ అయిపోయింది, రెండు వేల ఇరవై నాలుగుకి యూనివర్సిటీ మూతపడిపోయింది.
హ్మ్. యు అవును.
ఓకే, ఈ డాక్టరేట్లు ఇలా కొనుక్కుని దొంగ దొంగ డాక్టరేట్లు తీసుకున్నారు అని మనకు క్లియర్గా స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో ఈ బీఎస్సీ ఎంఎస్సీని కూడా డౌట్ చేయాల్సి వస్తుంది. ఓకే, ఇది డీలిస్ట్ అవ్వకముందే నేను గ్రాడ్యుయేషన్ చేశాను కాబట్టి నేను గ్రాడ్యుయేట్ నేను చూపించుకోవచ్చు, బట్ వీళ్ళు అమ్ముతున్నారు కదా సర్టిఫికెట్లు, చదివావనేది ఏంటి గ్యారంటీ?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ కొనుక్కున్నప్పుడు అవి కొనుక్కోలేదని ఏంటి గ్యారంటీ?
అవును.
ఇది వదిలేయండి. ఆయన ఇంకో పాయింట్ రాశారు, రెండు వేల పదిలో న్యూట్రిషన్ కెరియర్ ప్రారంభమైంది అన్నదే క్లెయిమ్ అయితే ఆమె న్యూట్రిషన్ క్లెయిమ్ కెరియర్ మొదలుపెట్టింది బీఎస్సీ పూర్తయ్యే ముందేనా?
ఆ!
ఎలా అయితే ఈ డాక్టర్ టైటిల్ డిగ్రీస్ అన్నీ లెజిట్ కాదని ఇక్కడే అర్థమవుతుంది.
ఆ!
నా భాష మాట్లాడాడు ఈయన.
హ్మ్.
ఈయనకి తెలియాల్సింది ఏంటంటే ఇందాక చెప్పినట్టు ఈ సిస్టంలో ఉన్న దరిద్రం, మిగతా ఏదైనా మేము ఇంజనీర్ చదివితేనే ఇంజనీర్ అవ్వాలి, ఇదొక్కటి మాత్రం మీ కర్మ.
హ్మ్. అవును.
పుట్టగొడుగుల్లాగా మేము పుట్టడానికి కారణం ఏంటంటే there is no regulation.
హ్మ్.
B Tech complete చేసినాడు అవ్వచ్చు, ఓ సర్టిఫికేషన్.
డైటీషియన్ అవ్వచ్చు. టెన్త్ చదివిన వాడు అవ్వచ్చు.
కాకపోతే కాకపోతే అట్లాంటి బ్యూటిఫుల్ కోచెస్ చాలామంది ఉన్నారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు బీటెక్ కంప్లీట్ చేసి డైటీషియన్ అవ్వడం తప్పని నేను అనట్లేదు, ఎందుకంటే ఎంతో ప్యాషనేట్గా దీన్ని తీసుకుని పేపర్లు చదువుకుని రైట్ సర్టిఫికేషన్స్ చేసి చదువుకుని సిస్టమేటిక్గా పనిచేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
మినిమం గ్రాడ్యుయేషన్ చేశారు కదా, బీటెక్ చేశారో ఏదో ఒకటి కనీసం కొనుక్కోలేదుగా.
హ్మ్. ఓకే. ఈ లెక్కన మీరు చెప్తున్న మాట ప్రకారం ఆవిడ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అనేది కూడా అబద్ధం అవ్వచ్చు.
ఇంకోటి నేను చెప్పట్లా అది, ఎందుకంటే టూ థౌజండ్ టెన్ నుంచి ఆవిడ ఉంటే వితౌట్ బీఎస్సీ ఆవిడ స్టార్ట్ చేసుకుని ఉంటారు.
ఓకే. హ్మ్.
టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ బీఎస్సీ అనాలంటే కూడా నాకు విసుగ్గా ఉంది, ఎందుకంటే ఆ ఊరు పేరు లేని బ్లాక్ లిస్టెడ్ యూనివర్సిటీ అది, Christian university.
ఓకే.
ఇప్పుడు సెంట్రల్ క్రిస్టియన్ యూనివర్సిటీ కూడా ఇంకా ఆ సర్టిఫికేట్ ఇక్కడ పెట్టలేదు, కానీ post graduate diploma specializing in applied nutritional sciences, public health nutrition and dietary formulation for diverse demographics from Central Christian University U S A.
హ్మ్. హ్మ్.
Okay, ఈ సెంట్రల్ క్రిస్టియన్ యూనివర్సిటీ మళ్ళీ ఆ ప్రెషర్స్ గారి దాంట్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రెషర్స్ ఇంకొకటి, ఈ ప్రెషర్స్ డైరెక్టర్స్ని తీసుకుంటే they are directors to three to four more private limited companies.
హ్మ్. Okay.
Director లిస్టింగ్లో చూస్తే, డిన్ లిస్టింగ్లో చూస్తే three to four more private limited companies.
హ్మ్. హ్మ్. హ్మ్.
So we're playing a big game అనేది అందుకే నేను
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి ఎలా మిమ్మల్ని నన్ను విమెన్ కాబట్టి ఏ రకంగా దొంగ దెబ్బ తీస్తారు, ఏం మాట్లాడతారు, ఎలా చేస్తారు అనేది మనకు తెలియదు.
హ్మ్. యెస్. Okay.
Okay, I'm still out here.
హ్మ్.
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు being a women it takes a lot to expose another women.
హ్మ్.
వాళ్ళని ఎలా ఇస్తావురా నువ్వు అని అడగగలుగుతున్నా, వాళ్ళ వయసు ఏంటో తెలియదు, ఏమో తెలియదు నాకు, ఆవిడ అనలేకపోతున్నాం.
అవును. అవును. అవును.
ఎందుకంటే యాజ్ విమెన్ అసలు మేము బయటకు వచ్చి ఏదైనా పని చేయాలన్నా it takes four times more energy than a man.
హ్మ్. Okay.
But as women ఇంకొంచెం ఎక్కువ గ్రేస్ఫుల్గా, ఇంకొంచెం ఎక్కువ, ఇంకా చాలా ఎక్కువ ఎంపతితో మమ్మల్ని మేము క్యారీ చేసుకోవాలి బయట, మనల్ని మనం ప్రజెంట్ చేసుకోవాలి బయట.
హ్మ్. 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 హ్మ్.
ఏంటిది
డాక్టరేట్ అనేది ఆహ్, ఇంత ఈజీనా? అంటే ఆహ్, దానికి ఒక రెస్పెక్ట్ ఇచ్చే వ దానికి ఒక రెస్పెక్ట్ ఉంది నిజం చెప్పాలి అంటే.
ఇంకా Loose usage of technical terms.
ఆ!
అసలు ఎంత లూజ్ యూసేజ్ అంటే ఇన్సులిన్ is enemy అంటారు.
హ్మ్. హ్మ్.
ఇన్సులిన్ is enemy ఏంటి, ఫ్రెండ్ ఏంటి?
హ్మ్.
Insulin is a hormone like any other hormone. అది లేనిదే నీకు అసలు బేసిక్ ఎనర్జీ ఉండదు బాడీకి.
అవును.
అదే కాదు అసలు ఎనీ హార్మోన్, అసలు ఇన్సులిన్ is an enemy అని దన దన స్టేట్మెంట్లు వేయటం.
హ్మ్.
అలాగే ఏజనింగ్ అన్నారు, ఏజనింగ్ అంట.
హ్మ్.
మీరు ఒకసారి గూగుల్ చేయండి, ఏజనింగ్ అనే పదం ఉంటుందేమో, మీకు అర్థమైందా?
హ్మ్. <chuckles> అర్థమైంది.
చేయసల్లా ఉండదు.
అర్థమైంది.
ఏజనింగ్ అన్నారు. సో ఈ ఇంత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీతో ఈ పుస్తకాలు ఎలా రాశారు?
హ్మ్. హ్మ్.
సరే, వాళ్ళు హెల్ప్ చేసి రాశారు. మరి ఆ పుస్తకాలు రాయటము, పిహెచ్ ప్రతి విషయాన్ని ఎంతో బాహాటంగా ఎక్స్ప్రెస్ చేసుకుని పబ్లిసైజ్ చేసుకునే వినీల గారు తన సర్టిఫికెట్స్ ఎక్కడి నుంచి వచ్చాయనేది ఎందుకు చూపించలా?
హ్మ్. అవును.
ఏ యూనివర్సిటీస్ అనేది ఎందుకు మెన్షన్ చేయాల?
హ్మ్.
రెండు యూనివర్సిటీస్ ఇచ్చాయన్నారు ఒక సీనియర్ జర్నలిస్ట్తో జరుగుతున్న జరిగిన ఇంటర్వ్యూలో.
హ్మ్. హ్మ్.
ఆ రెండు యూనివర్సిటీస్ని ఎందుకు చూపించలా?
హ్మ్.
ఒకవేళ చాలా జెన్యూన్గా తను చదువుకుని తను గ్రాడ్యుయేట్ అయ్యి పోస్ట్ గ్రాడ్యుయేషన్ తెచ్చుకుని అలాగే పిహెచ్డీలు కూడా వచ్చుంటే ఆ సర్టిఫికేట్లు చూపించమనండి.
హ్మ్. హ్మ్.
ఎంత ఫర్మ్గా ఇవాళ ఇక్కడ మాట్లాడుతున్నాను అంతే ఫర్మ్గా, అంతే రెస్పెక్ట్ఫుల్గా నా వల్ల పొరపాటు జరిగిందని నేను ఓపెన్గా ఒప్పుకుంటాను.
హ్మ్. ఓకే.
కానీ ఇవే కనుక తన సర్టిఫికేట్స్ అయితే, Which obviously is true, ఎందుకంటే considering the pressures and her her ఆ రెండు మనం చూసిన కంపారిజన్ తీసుకుంటే ఆ రెండు ఒకటే ఉన్నాయి కాబట్టి ఇది నిజం కాబట్టి డాక్టర్ టైటిల్ తీసేయమనండి.
హ్మ్. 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 ఎగ్జాక్ట్ మ్యాచ్ అవుతున్నాయి. హ్మ్. ఓకే.
నైతికంగా అది చేయాల్సిన, నైతికంగా చేయవలసిన పని అది, తీసేయమనండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంక ఎక్కడా కూడా యూజ్ చేసుకోవద్దని చెప్పండి.
హ్మ్.
ఆ తెల్ల కోట్లు కుర్చీలకు వేసుకుని పేషెంట్స్ అవుట్ పేషెంట్స్ అని మాట్లాడొద్దనండి.
హ్మ్. హ్మ్.
వైద్యులు వైద్యులని ఇంపర్సనేట్ చేయకూడదు నువ్వు, అది అన్యాక్సెప్టబుల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నువ్వు ఎవరైనా సరే, ఇది నా కుటుంబీకులైనా నేను ఊరుకోను.
హ్మ్. యాక్చువల్‌గా చెప్పాలి అంటే నేను మీ ఇంటర్వ్యూ కన్నా ముందు ఆహ్, యాస్ యూజువల్లీ చాలా మంది చూసే ఉన్నారు ఆ ఇంటర్వ్యూని. బట్ కొంతమందన్నా గుర్తుపడతారు. ఆహ్, వినీల గారి దగ్గరే ఆవిడ డైట్ తీసుకొని మానసి నాయుడు గారు.
మాన్సీ నాయుడు గారు, ఈ అబ్బాయి మాన్సీ నాయుడు మెన్షన్ చేశారు చూసారా?
యాహ్! డెఫినైట్‌లీ. మానసి నాయుడు గారిని కూడా ఇక్కడ ఆయన మెన్షన్ చేశారు.
Correct correct.
So, ఆవిడని నేను ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆవిడ ఎలాంటి ఆహ్, ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశారో, యాస్ యూజువల్లీ ఇక్కడ అతను ఏదైతే ఆహ్, ప్రాబ్లమ్స్ వాళ్ళ వైఫ్‌కి కొంచెం ఇబ్బంది అయిందని చెప్తున్నారో, బి ట్వెల్వ్ ఎఫిషియన్సీ కావచ్చు, మైగ్రేన్ కావచ్చు, కాన్‌స్టిపేషన్ కావచ్చు, ఇలాంటి ప్రాబ్లమ్స్‌తో నేను ఫేస్ అయ్యాను.
B twelve deficiency, yeah yeah.
ఆ! Police station నుంచి కాల్స్ రావడం కావచ్చు, మానసి నాయుడు గారిని నన్ను, అలాగే మా ఛానల్ తరపున మా ఛానల్ వాళ్ళని పోలీస్ స్టేషన్‌కి పిలవడం కావచ్చు. ఇంత చేస్తే ఆవిడ పోలీస్ స్టేషన్‌కి రాలేదు. మీరిప్పుడు ఉ వుమెన్ కార్డ్ అని ఒకటి వుమెన్ అని మీరు పదాన్ని తీసుకొని మాట్లాడుతున్నారే నేను గట్టిగా అనలేను అని. కానీ ఇక్కడ నేను ఒక అమ్మాయిగా, అలాగే మానసి నాయుడు గారు ఒక అమ్మాయి. నిజం చెప్పాలి అంటే ఆడపిల్లలుగా మేము ఒక రోజంతా పోలీస్ స్టేషన్‌లో ఉన్నాము.
ఎందుకు ఊరుకున్నావు? మళ్ళీ ఎందుకు రాలా నువ్వు కెమెరా ముందుకి?
కానీ మళ్ళీ నాకు నేనుగా ఆలోచించుకున్నది ఏంటి అంటే, స్టార్ట్ చేసింది నేనే, దీనికి ఎండ్ కార్డ్ ఇవ్వాల్సింది కూడా నేనే అని ఆ తర్వాతే ఫిక్స్ అయ్యి నేను మళ్ళీ మిమ్మల్ని మీ వరకు రావడం జరిగింది. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ఇది ఇంటెన్షనల్లీ చెప్పట్లేదు, బట్ ఒక సందర్భం వచ్చింది కాబట్టి బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతోంది అంటే ఒక మనిషి ముందుకొచ్చి చెప్తే ఏం జరుగుతుంది అనేది వాళ్ళ చూసే వాళ్ళందరికీ తెలియాలి కాబట్టి నేను చెప్తున్నాను. అంటే మరి ఇక్కడ నేను ఉమెన్నే కదా, నేను ఉమెన్నే కదా మరి.
అబ్సల్యూట్లీ రా, అబ్సల్యూట్లీ
మీరు ఏదైనా ఒక ఇంటర్వ్యూ చూసినా, ఏదైనా ఒక అంటే కామెంట్ సెక్షన్ ఓపెన్ చేసి చూసినా పర్టికులర్గా మనకి ఓపెన్ అయ్యేది ఒకటే పాయింట్ మీద చాలా వరకు చాలా మంది పీపుల్ మాట్లాడుతున్న ఒకటే ఒక పాయింట్, హర్షాస్ కర్రీ పాయింట్. దీని మీద చా నేను వీడియోస్ చూడటం కూడా జరిగింది. హర్షాస్ కర్రీ పాయింట్ నిజంగా ఉందా లేదా అని నేను రీసెర్చ్ చేయగా నిజంగానే హర్షాస్ కర్రీ పాయింట్ ఉంది, అది వాళ్ళే నడిపారు అని కూడా తెలుస్తుంది. కానీ ఇందాకే మీరు ఒక పాయింట్ కూడా రేస్ చేశారు, అది నడపడం నడపకపోవడం అది వాళ్ళ పర్సనల్ చాయిస్ అని.
కరెక్ట్.
ఇక్కడ ఈయన మెన్షన్ చేసింది ఏంటంటే curry point clinic time line of invention.
Invention invention yeah
Vineela లేదా ఆమె భర్త మునుపటికి శ్రీహర్ష కర్రీ పాయింట్ ను కేపీహెచ్బిలో నడిపారు. ఆ ఫోన్ నెంబర్ ఇప్పటికీ యాక్టివ్గా ఉంది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో బేసిక్ స్పార్క్ సాలూన్ నుండి రెండు వేల ఇరవై మూడులో ఫుల్ బ్లోన్ కాస్మెటిక్ క్లినిక్ గా upgrade చేశారు.
and అడిషనల్గా అడిషనల్గా అది కోవిడ్ టైంలో కూడా నడిచింది అని చెప్పారు.
ఎస్, ఇది ఆర్గానిక్ గ్రోత్ కాదు ఇది.
ఓకే, దానివల్ల సమాజానికి నష్టం లేదు. కాకపోతే ఇది కూడా అత్యుత్సాహం వల్ల జరిగిందే. నేను చిన్న పాయింట్ చెప్తాను. ఇది ఎలా తెలిసింది వాళ్ళకి? ఈ అనిల్ కే పట్నాయక్ ఎలా అయితే నిన్ను తిట్టారో, అనిల్ కే పట్నాయక్ అనే అంత చక్కగా ఆయన పేరుని ఎలా పలకగలుగుతున్నాను అనుకున్నారు? కమెంట్స్ కింద ఎవరో ఒకళ్ళు పదిహేను సంవత్సరాల నాడు కర్రీ పాయింట్ నడిపారు అనేది రాస్తే దాని కింద ఈయన show me where is the curry point అన్నారు. ఇప్పుడు ఆయన వచ్చి మాట్లాడినప్పుడు ఏమవుతుంది, న్యాచురల్గా దాని మీద క్లిక్ చేస్తారు.
అవును.
అది క్లిక్ చేసినప్పుడు ఆయన యూట్యూబ్ ఛానల్లోనే ఇక్కడ శ్రీహర్ష కర్రీ పాయింట్ అని ఉంది. వాళ్ళు శ్రీహర్ష కర్రీ పాయింట్ అని చెప్పిన తర్వాత కూడా ఈయన ఆగట్లా, ఈయన కింద మెసేజ్లు అది ఏంటి అది ఎట్లా అని.
అవును.
సో ఏమైంది ఇప్పుడు కర్రీ పాయింట్ రన్ చేసుకుంటే ఏమైంది?
ఎగ్జాక్ట్లీ కర్రీ పాయింట్ చేసుకున్న.
తప్పేంటి తప్పేంటి? నేను టూ థౌజండ్ టెన్లో జిమ్ స్టార్ట్ చేసినప్పుడు ముప్పై మంది వచ్చేవాళ్ళు, అది ఎక్కువ, ముప్పై మంది వస్తాయి first one month. First four months ఆ జిమ్ దాన్ని ఏమంటారు, మంత్ ఆన్ మంత్ నడపడం కూడా కష్టమయ్యేది, రెంట్ కట్టుకోవడం కష్టమయ్యేది నెల తిరిగేసరికి.
ఓకే.
పనమ్మాయి రాకపోతే ఆ ముప్పై మంది వాడిన బాత్రూమ్ కూడా నేనే కడుక్కుని ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి.
బిగినింగ్స్ ఎప్పుడు హంబుల్గానే ఉంటాయి.
అవును.
మనం ఫస్ట్ జనరేషన్ ఆంటర్ప్రినర్స్ ఉన్నప్పుడు మనకి డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలి.
హ్మ్.
మనం చేసే పని విషయంలో మనం ఒకవేళ ఆ పని చేస్తే అది చేశాము అని చెప్పుకోవడానికి సిగ్గేంటి?
అవును.
వీటికి సిగ్గుపడాలి.
హ్మ్.
ఈ దొంగ పనులు చేసి లేని డిగ్రీలు చూపించుకోవడానికి సిగ్గుపడాలి.
అవును.
కానీ కర్రీ పాయింట్ రన్ చేస్తే ఏంటమ్మా, ఏమైంది ఇప్పుడు అంటే ఏ సిగ్గు భయపడుతున్నారా ఏమన్నా?
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు డౌట్ వస్తుంది జనాలకి.
హ్మ్.
ఎప్పుడు వస్తుంది డౌట్? కర్రీ పాయింట్ అనేది వాళ్ళ పర్సనల్, మనం అసలు మాట్లాడకూడదు దాని గురించి.
హ్మ్.
ఎందుకంటే అసలు ఇప్పుడు ఏంటి, we are talking about a bigger issue.
హ్మ్.
మనం ఏదో ట్రోలర్స్ లాగా సీరియస్నెస్ లేకుండా కర్రీ పాయింట్ కర్రీ ఎందుకు అవన్నీ మనకి.
హ్మ్. హ్మ్.
బట్ ఇందాక చెప్పినట్టు చేసిన పని మనకి సిగ్గుపడాల్సిన పరిస్థితిగా ఉంది అంటే ఎక్కడో ఏదో తేడా ఉంది.
హ్మ్. హ్మ్.
ఏమైంది ఓపెన్గా చెప్పలేరా?
హ్మ్. హ్మ్.
కర్రీ పాయింట్ రన్ చేసింది అయితే ఇది పెట్టకూడదా?
హ్మ్. హ్మ్.
ఆరు ఆవిడ రన్ చేయలా, నేను రన్ చేసా, ఏమైంది ఇప్పుడు దానికి?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు అత్యుత్సాహంతో కామెంట్స్ పెడితివి.
అవును.
ఆ కమెంట్స్ చూసి ఆయన అనిల్ పట్నాయక్ అనే దాని మీద క్లిక్ చేసి అందులో యూట్యూబ్ ఛానల్కి వెళ్తే ఆ యూట్యూబ్ ఛానల్లో Sriharsha curry points memories project అని వచ్చింది.
హ్మ్.
అవన్నీ అతను రీసెర్చ్ చేశాడు. ఎంత కడుపు మండుంటే చేసి ఉంటాడా అనుకున్నాను నేను.
అవును.
మనకి one fourth of the job తను చేసి పంపించాడమ్మా.
హ్మ్.
జస్ట్ టూ వీక్స్ ముందు నా దగ్గరికి ఈ లింక్ వచ్చింది.
ఆ!
ఎవరు ఇంత సర్చ్ చేశారనేది పక్కన పెడితే, ఇప్పుడు నువ్వు చెప్పినట్టు వాళ్ళు మా వాళ్ళు, నేను అనానిమస్గా పెట్టాలి, ఎవరు పంపించారు రెండు వారాల నాడు అనేది.
ఆ! హ్మ్.
అసలు అతను ఆ మైండ్ బ్లోయింగ్ ఎక్స్పోజ్ అయ్యేది.
హ్మ్.
This is an expose.
హ్మ్.
అంటే
Monetization everywhere. Diet, blood test, cosmetic services. ధరల లెక్కలు ఇలా ఉన్నాయి. యావరేజ్ క్లయింట్కి వచ్చేసేసరికి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రఫ్లీ ఒక డేకి వచ్చేసి ట్వంటీ క్లయింట్స్. అలా చూసుకున్నా సరే ఒక మంత్కి వచ్చేసేసరికి మనకి one point five crores to two crores. ఈ త్రీ ఇయర్స్లో సెవెంటీ టూ క్రోర్స్. అందులో blood test, commissions, cosmetic treatments extra. ఇది వంద కోట్ల స్కామ్, అది కూడా అన్రెగ్యులేటెడ్.
ఎన్ని కోట్లు అనేది పక్కన పెడితే, స్కామా కాదా అనేది పక్కన పెడితే, మా ఇండస్ట్రీ అయితే అన్రెగ్యులేటెడే. <laughs> అది ఒప్పుకోవాలి, మా కర్మ, సిగ్గుపడుతూ ఒప్పుకోవాల్సిన విషయం అది.
<laughs> హ్మ్.
యా, సో అది అది అసలు మనకు సంబంధం లేని విషయం, మన సబ్జెక్ట్ కూడా సంబంధం లేని సబ్జెక్ట్ అది.
హ్మ్.
సో నా సబ్జెక్ట్ నేను చెప్పా కదమ్మా, నేనైతే వదిలిపెట్టను.
హ్మ్. హ్మ్.
అది వినీలా గారే కాదు, ఆ అందులో నా కుటుంబీకులు ఉన్నా నేను వదిలిపెట్టను.
హ్మ్. ఆ!
అలాంటి ప్రాక్టీసెస్కి ఎవ్వరూ కూడా తెరలేపకూడదు.
హ్మ్.
ఈ దేశంలో దేన్నైనా సరే కొలుస్తాం.
హ్మ్. హ్మ్.
విద్యాలక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణ, ఇలా ఇంత ధర్మబద్ధంగా ఉండే ఈ నేల మీద
హ్మ్.
అందున ఆడవాళ్ళం ఇలాంటి ఫ్రాడ్ పనులు చెయ్యకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒప్పుకోను.
మీతో పాటు నేను కూడా రెడీగా ఉండాలి. <laughs> మళ్ళీ
<laughs> నేనున్నా.
నేనున్నా.
మళ్ళీ ఒకసారి నేను కూడా ఇక ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. బట్ it's okay, నాకు మీ వెనక మీరున్నారు అనే ఒక ధైర్యం నన్ను మళ్ళీ ముందుకు నడిపించింది. చాలా మంది ఈ క్వశ్చన్ని రైజ్ చేస్తారు, బట్ వాళ్ళు రైజ్ చేసే కన్నా ముందే నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను.
ఓకే ఓకే
ఆవిడ ఒక సెలబ్రిటీ, డెఫినెట్లీ అంటే మనకి సోషల్ మీడియాలో ఉన్నారు కాబట్టి, సోషల్ ప్లాట్ఫామ్స్లో కనిపిస్తున్నారు కాబట్టి ఆవిడ ఒక పబ్లిక్ ఫిగర్. అలాగే మన అందరం అనుకుంటున్నట్టు ఆవిడ ఒక డైటీషియన్, డాక్టర్, అంటే మీకు ఒక కాంపిటీటర్. లాస్ట్ అండ్ ఫైనల్
ఇంత జ- ఇంత జరిగాక కూడా నువ్వు డాక్టర్ అంటున్నావు అంటే నీకు దండం.
మీరు ఒక మీకు కాంపిటేటర్. సో దీని వల్లే మీరు ఇదంతా చేస్తున్నారు అని ఎవరైనా అంటే మీరు ఏం చెప్తారు?
Hmm. ఎత్తుక్కుంటున్నావు ఒక్కొక్క బిట్ చూడటానికి. One, you said celebrity, second competitor.
Mm.
Okay, first కాంపిటీటర్ని answer చేస్తా.
ఆ.
కాంపిటీషన్ ఏంటమ్మా? కాంపిటీషన్ దరిద్రంగా.
ఉమ్.
మేము చేస్తున్నది ఏంటి? Preventive health care. Preventive health కేర్లో మాలా మేము మంచి సర్వీస్ చేస్తూ ఇలాంటి సర్వీస్ చేసే వాళ్ళు ఇంకో నలుగురు పెరిగితే ఇల్నెస్ వైపు కాకుండా వెల్నెస్ వైపు జనాల్ని నడిపించగలమని మేము హ్యాపీగా ఫీల్ అవ్వాలి.
హ్మ్. ఉమ్. Mm. ఉమ్. Mm.
అసలు ఈ ఫీల్డ్లో కాంపిటీషన్ ఫీల్ అవ్వకూడదు.
ఉమ్.
ఎలాంటి వాళ్ళు కాంపిటీషన్ ఫీల్ అవుతారు?
ఉమ్.
ఎంత డబ్బులు చేయాలి, రెవెన్యూస్ ఏంటి, నెంబర్స్ ఆలోచించేవాళ్ళు.
Mm. Mm. Mm.
నాకు ఆ నెంబర్స్ అర్థం కావు.
Mm.
వారానికి నాలుగు రోజులు చెప్పులు లేకుండా తిరుగుతా నేను.
ఉమ్. ఉమ్.
అది వేరే విషయం.
ఉమ్.
నేను ఇంట్లో కూర్చుని హ్యాపీగా కాళ్ళు ఆరజాపుకుంటే నాకున్న నీడ్స్కి, నేను వేసుకునే ధోతీకి, మా ఆయన వేసుకునే కాకీకి, మాకున్న నీడ్స్కి ఒక రెండు తరాలు తినొచ్చు మేము.
ఉమ్. హ్మ్. ఉమ్. ఉమ్. Hmm. ఓకే.
అంటే పెద్దలు ఇచ్చింది ఏమీ లేదు. I hail from middle class family. మా రిక్వైర్మెంట్స్ తక్కువ, విలువలతో బతికిన వాళ్ళం.
ఆ! ఉమ్.
మాకెందుకమ్మా కాంపిటీషన్ అంతా?
ఉమ్.
కాంపిటీషన్ కాదు, collaboration.
Um.
Okay, I'm not I'm not someone who looks at the industry in a competitive approach.
um.
నేను ఎప్పుడు కొలాబరేటివ్ అప్రోచ్ని చూస్తాను. సో మిగతా వాళ్ళు ఎలా చూస్తారు అనేది, నేను ఏనుగునమ్మా, నడుస్తూ ఉంటే వంద సౌండ్స్ వస్తూ ఉంటాయి.
ఉమ్.
కాంపిటీషను, భయము ఇలాంటివి నా డిఎన్ఏలోనే లేవు.
ఉమ్.
I'm a citizen.
Um.
Simple విషయం ఇది.
ఉమ్.
పబ్లిక్ ఇంట్రెస్ట్ మీద నేను మాట్లాడుతున్నాను.
Mm.
ఏం చేస్తారు నన్ను?
హ్మ్.
లా ఆఫ్ the land ఒప్పుకుంటుందా?
ఉమ్.
నీ దగ్గర ఏమీ లేదా? తప్పులేమీ లేవా?
ఉమ్.
అది కూడా చెప్తున్నాను, తప్పులు లేవు. ఇంత రైజ్ చేసి పొరపాటు జరిగిందంటే ఇంతే బాహాటంగా ఇంతే గట్టిగా వచ్చి నేను అపాలజైజ్ చేస్తాను. I will repeat this, she is a women and ఆ సంస్థ కూడా ఒకవేళ లెజిట్ సంస్థ అయితే నా వల్ల వాళ్ళకి నష్టం కలగకూడదు.
Mm. ఉమ్. ఉమ్.
ఈ జరిగిన నష్టం భర్తీ చేయడానికి నా సాయశక్తిలో నేను ప్రయత్నిస్తాను.
హ్మ్.
రెండవ పాయింట్, సెలబ్రిటీ అన్నావు.
ఉమ్. Mm.
Who is a celebrity? ముందు సరిగ్గా డిఫైన్ చేయండి.
ఉమ్.
ఒక ఇంట్లో నిన్ను సెలబ్రేట్ చేసుకుంటే నువ్వు సెలబ్రిటీ.
అవును.
నా బిడ్డని, నా కూతుర్ని, నా భర్తని నేను సెలబ్రేట్ చేసుకుంటాను నా ఇంట్లో. నన్ను వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకుంటారు, అత్తమ్మ, మావయ్య, మా ఫ్యామిలీ అండ్ ఎక్స్టెండెడ్ పీపుల్. వాళ్ళందరికీ నేను సెలబ్రిటీనే.
ఉమ్.
నువ్వేంటి నాకు టైటిల్ ఇచ్చే సెలబ్రిటీ అని?
ఉమ్.
నువ్వంటే నువ్వు కాదు.
ఉమ్.
ఓకే, అలాగే ఇళ్లల్లో సెలబ్రేట్ చేసుకుంటే ఆర్ ఒక స్పేస్లో సెలబ్రేట్ చేసుకుంటే సెలబ్రిటీ కానీ, ఫ్లడ్ చేసి వంద వెయ్యి రెండు వేల వీడియోస్లో కనపడి సెలబ్రిటీ అయిపోరు.
ఉమ్. ఉమ్.
అది ఎవరైనా సరే.
ఉమ్.
ఓకే, మన విలువలతో మన నిజాయితీ అయిన ప్రయాణంతో మనల్ని సరైన పని చేస్తే న్యాచురల్గా ఇళ్లల్లో సెలబ్రేట్ చేసుకుంటారు, అప్పుడు సెలబ్రిటీ.
ఉమ్. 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 ఉమ్.
ఏ సెలబ్రిటీని నేను అందులో ఇప్పుడు మీరు మాట్లాడుతున్న